మంగమ్మ చాలా డబ్బులు పెట్టి ఒక ఇంటిని తీసుకుంది. ఆ ఇంట్లో మంగమ్మ ఒంటరిగా ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నంతసేపు మంగమ్మకు చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అయితే మంగమ్మకు రాత్రి సమయంలో దూరంగా ఏ ఇంట్లోనైనా ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే మంగమ్మకు ఆ మాటలు వినిపించేవి. మంగమ్మకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఒంటరిగా ఉండడం వల్ల ఇలా తనకు వినిపిస్తున్నట్టు ఊహించుకుంటున్నానేమో అని అనుకునేది. కానీ ఆ మాటల్లో వారు పిలిచే పేర్లు మంగమ్మకు గుర్తున్నాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు తనని పరిచయం చేసుకోవడానికి పక్క ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు మంగమ్మ ఇంతకు ముందు విన్న పేర్లే వాళ్ళ పేర్లుగా చెప్పేవారు. అయితే ఒక రోజు రాత్రి ఏదో భయంకరమైన గొంతు ఆ గ్రామంలో ఒక ఇంట్లో నివసించే వారిని చంపుతాను అని మంగమ్మకు వినబడింది. వెంటనే మంగమ్మ ఆ ఇంట్లో వారికి ఫోన్ చేసి ఎవరో మీ ఇంట్లోకి ప్రవేశించారు అని చెప్పింది. అప్పుడు ఆ ఇంట్లో వారు ఇంటిని మొత్తం వెతికారు. కానీ ఆ ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో ఆ ఇంట్లో వారు మంగమ్మ మాటలు పట్టించుకోరు. ఆ మరుసటి రోజు ఉదయం ఆ ఇంట్లో వాళ్ళు అందరూ ఒళ్ళంతా రక్తంతో తడిసి చనిపోతారు. ఈ సంఘటన జరిగిన తర్వాత మంగమ్మ చాలా భయపడిపోయింది. పోలీసులు మంగమ్మ ఇంటికి వచ్చి మంగమ్మను ఏం జరిగింది అని అడిగారు. మీరు ఎవరో ఆ ఇంటికి వెళ్ళినట్టు చూశారు కదా, ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు అని పోలీసులు మంగమ్మను అడిగారు. అసలు ఆ వ్యక్తి గొంతు మాత్రమే మంగమ్మ వినింది. ఆ వ్యక్తి చీకటిలో సరిగ్గా కనిపించలేదు అని చెప్పింది. ఈ సంఘటనతో ఆ ఏరియాలో పోలీసులు వారి దర్యాప్తు మరింత పెంచారు. మళ్ళీ రాత్రయ్యింది. మంగమ్మ గాఢ నిద్రలో ఉంది. ఉన్నట్టుండి ఆ గొంతు మళ్ళీ వినిపించింది. ఈసారి ఆ భయంకరమైన గొంతు కలిగిన వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడు? ఈ రోజు ఈ ఇంట్లో వారిని చంపుతాను అనే మాటలు వినిపించాయి. వెంటనే మంగమ్మ పోలీసులకు ఫోన్ చేసి ఆ వ్యక్తి పలానా ఇంట్లోకి వెళ్ళడాన్ని చూశాను అని చెప్పింది. వెంటనే పోలీసులు ఆ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. ఆ ఇల్లంతా వెతికారు. అక్కడ ఎవరూ దొరకకపోవడంతో పోలీసులు ఆ ఏరియా మొత్తం వెతకసాగారు. కానీ ఎవరూ అనుమానంగా కనిపించరు. దాంతో పోలీసులు ఆ రోజు రాత్రి ఆ ఏరియాలోనే పోలీసులు ఆ రాత్రంతా తిరిగారు. అంత కష్టమైన పరిస్థితిలో కూడా హంతకుడు మంగమ్మ ఏ ఇంట్లో అయితే హంతకుడు చొరబడ్డాడు అని చెప్పిందో ఆ ఇంట్లో నివసించే వారందరినీ చంపేశాడు. మళ్ళీ రాత్రయింది. పోలీసులు 24 గంటలు ఆ ఏరియాలోనే తిరుగుతూ ఉన్నారు. భయం వల్ల మంగమ్మకి అసలు నిద్ర పట్టడం లేదు. దాంతో మంగమ్మ హాల్లో కుర్చీలో టీవీ చూస్తూ ఉంది. ఎప్పుడు పడుకుందో తెలీదు. ఉన్నట్టుండి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది.
ఒక్కసారిగా భయంకరమైన ఒక పెద్ద అరుపు వినిపించింది. మంగమ్మ ఉలిక్కి పడి నిద్రలేచింది. ఏంటి ఈ అరుపు అని అటూ ఇటూ చూసింది. మళ్ళీ ఆ భయంకరమైన గొంతు వినబడింది. భయంకరమైన గొంతు కలిగిన వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు, నీకు నా గొంతు వినిపిస్తుంది కదూ అనే మాటలు మంగమ్మకు వినిపించాయి. ఆ గొంతు సరిగ్గా తన ఇంటి బయట నుంచి వినిపిస్తుంది. మంగమ్మ కిటికీలో నుంచి బయటకు చూస్తుంది. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. నేను కనిపించడం లేదా అని ఆ గొంతు అంటుంది. మంగమ్మ ఏంటి ఈ మాయ అనుకుంటుంది. ఆ వ్యక్తి మాటలు వినిపిస్తున్నాయి, కానీ మనిషి మాత్రం కనిపించడం లేదు. దాంతో మంగమ్మ కొవ్వొత్తి వెలిగించి ఆ ప్రదేశమంతా వెతుకుతుంది. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. నేను నీకు కనబడను, ఎందుకంటే నా శరీరం ఎప్పుడో చనిపోయింది అని అంటాడు. దాంతో మంగమ్మకు అర్థమైపోయింది అతను దెయ్యమని. మంగమ్మకు భయం వేసి కిటికీ మూసి ఇంటిలో ఓ మూల వెళ్ళి దాక్కుంటుంది. ఒక్కసారి నీ ఇంటి నుండి బయటకి రా, నేను నిన్ను చంపుతాను అని ఆ గొంతు మాట్లాడుతుంది. మంగమ్మకు ఏం చేయాలో అసలు అర్థం కావడం లేదు. కానీ మంగమ్మకు ఒక విషయం మాత్రం అర్థమయ్యింది. ఆ దెయ్యం ఏదో కారణం వలన ఇంట్లోకి ప్రవేశించలేకపోయింది. దాంతో మంగమ్మ ఇంట్లో నుండి బయటకు వెళ్లడం పూర్తిగా ఆపేసింది. రోజులు గడుస్తున్నాయి. ఆ గొంతు ప్రతిరోజు మంగమ్మను ఇంట్లో నుంచి బయటకు రమ్మని అరుస్తూ ఉంది. ఆ దెయ్యం వల్ల మంగమ్మ సరుకులు తెచ్చుకోవడానికి కూడా బయటకు వెళ్ళడం లేదు. ఆ ఇంట్లో తను తినడానికి కూడా తిండి లేదు. మంగమ్మ కేవలం నీరు మాత్రమే తాగుతూ బ్రతుకుతూ ఉంది. నీరసం వల్ల మంగమ్మ సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ స్పృహ కోల్పోయింది. 6 నెలలు గడిచాయి. ఏదో కుళ్ళిన వాసన మంగమ్మ ఇంటి నుండి వస్తూ ఉంది. కొంతమంది గ్రామ ప్రజలు మంగమ్మ ఇంటి లోపల నుండి కుళ్ళిన వాసన వస్తూ ఉంది అని పోలీసులకు చెప్తారు. ఆ ఇంటి డోర్ని బలవంతంగా తెరిచి చూసిన పోలీసులకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన కనిపించింది. అది ఏమంటే కుళ్ళిపోయిన మంగమ్మ శరీరం సోఫాలో కూర్చుని ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మన వీడియోకి ఒక్క లైక్ చేయండి. మన వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.